Hello everyone, welcome back to my channel. So మనకు మార్నింగ్ చేసిన క్లాస్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అలాగే పిఐకి సంబంధించిన క్వశ్చన్ ఆన్సర్స్ అయితే చూసామండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు సైకాలజీ. సో 31 నుండి మనకు చూసుకుంటే సైకాలజీ ఉంటుందండి. సేమ్ ఇప్పుడు మనము పేపర్ 2 అంటే స్కూల్ అసిస్టెంట్ వారు ఏ Exam అయితే రాసారో సేమ్ దానిలాగానే ఉంటుందండి. మనకు మామూలుగా పీజీటీ అయితే 200కి అయితే ఉంటుంది. బట్ టీజీటీకి వచ్చేసి అసిస్టెంట్ వాళ్ళు ఏదైతే మనకు 160 క్వశ్చన్స్ ఉంటాయి, 160 క్వశ్చన్స్ యాజ్ యూజువల్గా ఉంటాయి. బట్ ఏంటంటే మనకు అక్కడ 2 లాంగ్వేజెస్లో ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే ఉంటుందండి. సో 31 క్వశ్చన్ చూసుకుంటే ఇది మనకు సైకాలజీ నుండి స్టార్ట్ అవుతుందండి. సో క్లాస్ స్టార్ట్ చేయబోయే ముందు మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తుంది లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో క్వశ్చన్స్ ఆన్సర్స్ ప్లస్ అన్నీ ఒకేసారి ఇచ్చారండి. రివిజన్ కిందికి యూజ్ అవుతుంది, ప్లస్ మీకంటూ ఒక అవగాహన ఉంటుంది అనేసి వీడియో చేయడానికైతే పర్పస్. సో ఫస్ట్ మనకు 31 క్వశ్చన్ చూసుకుంటే the number of intelligences in the multiple intelligences theory is. So the number of ఇంటెలిజెన్స్లో multiple intelligence theories మనం చూసుకుంటే 3ఆ 5ఆ 9ఆ 7ఆ ఎన్ని ఉంటాయి మనకి? బహుళ ప్రజ్ఞ సిద్ధాంతం అండి. సో ఈ బహుళ ప్రజ్ఞ సిద్ధాంతంలో 7 అయితే ఉంటాయి. మల్టిపుల్ ఇంటెలిజెన్స్ అంటే బహుళ ప్రజ్ఞ సిద్ధాంతం అండి. 32 క్వశ్చన్ చూసుకుంటే performing simple arithmetic task promote. Performing simple arithmetic task promote. So రేపు 2 సెక్షన్స్లో మనకి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి, ఒకటి మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్స్లో. ఇన్ కేస్ ఒకవేళ మీరు క్వశ్చన్స్ తెలుగు మీడియం వాళ్ళు రాసినా కూడా వరి అవ్వకండి, ఎలా మనకు నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి. సో ఎగ్జామ్స్ అనేది కూడా మ్యాక్సిమం అన్ని క్వశ్చన్స్ పెట్టేలాగా చూసుకోండి. అలాగే ఎక్కువగా లెంగ్తీగా ఉండేది ఇన్ కేస్ మీకు ఆ ఆన్సర్ తెలియకపోతే దాన్ని వదిలేయడం కన్నా ఆన్సర్ ఏదైతే ఎక్కువగా ఉంటుందో అంటే ఆప్షన్స్లలో లెంగ్తీగా ఉండేదానికైతే ఆన్సర్ అనేది చేసేయండి. సో నెగిటివ్ మార్క్ లేదు కాబట్టి. నెక్స్ట్ ఇది మనకు 32 క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే క్వాంటిటేటివ్ రీజనింగ్ అంటే performing simple arithmetic task promote వచ్చేసి క్వాంటిటేటివ్ రీజనింగ్. 33 క్వశ్చన్ చూసుకుంటే encouraging students to come out with novel ideas will develop. Encouraging students to come out with novel ideas will develop ఈ ఆన్సర్ వచ్చేసి క్రియేటివిటీ అండి, సృజనాత్మకత. సో మనం స్టూడెంట్స్కి ఎంకరేజ్ చేయాలంటే వాళ్ళ యొక్క క్రియేటివిటీ అనేది ఉండాలి కదా అండి. సో వాళ్ళ యొక్క ఐడియాస్ అనేవి డెవలప్ అవ్వడానికి ఇలా సో ఏది మనకి హెల్ప్ అవుతుందంటే క్రియేటివిటీ, సృజనాత్మకత. నెక్స్ట్ వన్ 34 చూడండి, reading and writing involve. Reading and writing involve దేని కిందకి వస్తుందంటే మనకి ఇక్కడ సైకోమోటర్ లెర్నింగ్లో అయితే వస్తుందండి. సైకోమోటర్ లెర్నింగ్లో ట్రయల్ అండ్ ఎర్రర్ లెర్నింగ్ కాదు, కాగ్నిటివ్ కాదు, కండిషనింగ్ కాదు, సైకోమోటర్ లెర్నింగ్. నెక్స్ట్ క్వశ్చన్ కొంచెం ఫాస్ట్గా చూసేయండి.
A student learning to be punctual to the class is punctual to function. A student learning to be punctual and to class is punctual to మనకు function, punctual to function. So imitation, preparation, transference అంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అండి. So transfer of learning. Next one, assessment during the course of instruction rather than after it is completed. So questions బాగా అబ్జర్వ్ చేసి ఆన్సర్స్ అయితే చేయడానికైతే ట్రై చేయండి. Assessment during the courses of instruction rather than after it is completed. So దీనికి ఏంటంటే మనకు అసెస్మెంట్ ఎలా దేనిలో కనిపిస్తాయి మనకు అసెస్మెంట్స్ కానీ, సమ్మేటివ్ అసెస్మెంటా, కంటిన్యూస్ అండ్ కాంప్రహెన్సివ్ అసెస్మెంటా, ప్రీ ఇన్స్ట్రక్షనల్ అసెస్మెంట్ అంటే ఫార్మేటివ్ అసెస్మెంట్ అండి. So formative assessment FA1, FA2, FA3 అలా యూనిట్ టెస్ట్లు ఉండేవి కదా. సో ఆ యూనిట్ టెస్ట్ని FA1గా 2గా కన్వర్ట్ చేశారండి. And next one, the general knowledge student has about the world is, the general knowledge a student has about the world. So answer వచ్చేసి semantic memory, semantic memory. 38 question, a student of a state of fulfilment in which people realize their highest potential. యాక్చువల్గా మనకు క్వశ్చన్స్ పోయినసారి టెట్లో కానీ పోయినసారి డిఎస్లో వచ్చిన క్వశ్చన్స్ కూడా రావచ్చండి. సో ప్రతి వీడియో చేయడాన్ని వెనుక మనకు యూజ్ అయ్యి ప్లస్ వచ్చే వాటి మీదే చేస్తారు కానీ యూజ్ లేకుండా మీ టైం ఎందుకు వేస్ట్ చేస్తా చెప్పండి, అలాగే నా టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటా. సో వచ్చే క్వశ్చన్స్ అన్నీ కూడా మ్యాక్సిమం మీకు అవగాహన ఉంటాయి. ప్లస్ అసలు ఎప్పుడు ఎవరు మనకు ఈ ఎగ్జామ్ అనేది ఫస్ట్ టైం అటెంప్ట్ చేసే వాళ్ళు కూడా ఓ ఎగ్జామ్ అనేది ఇలా ఉంటుంది అనేది ఒక క్లారిటీ ఉంటుంది. సో అందుకోసమే కదా అండి వీడియోస్ అనేవి చేసేది. కొంతమంది ఉన్నారండి, సో అంటున్నారు యూస్ లేవు అనేసి. సో పట్టించుకోనండి, మినిమం మ్యాక్సిమం ఒక 10 మెంబర్స్ చూసినా కూడా చాలండి. A state of fulfilment in which people realize their highest potential ఏంటంటే self actualization, self actualization. Next 39th, test in which an ambiguous stimulus is shown to a person and asked to describe it is. So describe it is అంటే మనకి ఇక్కడ ప్రాజెక్టివ్ టెస్ట్ అండి, ప్రాజెక్టివ్ టెస్ట్. నెక్స్ట్ 40 క్వశ్చన్ చూద్దాం ఇక్కడ. A student to deal with his examination stress prepares a study schedule. A student to deal with his examination stress prepare a study schedule. So adaptation, assimilation, emotion focused copying, problem focused copying. చూడండి ఆన్సర్ ఇక్కడ ఎక్కువ ఉంది కదా అండి. A student to deal with his examination stress prepares a study schedule. అన్ని చోట్ల ఆన్సర్స్ ఎక్కువ ఉన్నాయి కదా మేడం చెప్పింది అనేసి చేయకండి, తెలీదు అనే వాటికి మాత్రమే చేయండి, సరేనా అండి. Problem focused copying.
నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అక్కడికి మనకు సైకాలజీకి సంబంధించిన 10 క్వశ్చన్స్ అయితే కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ వచ్చేసి కంటెంట్కి సంబంధించింది. సో కంటెంట్కి అందరు అవగాహన ఉంటుందండి. సో వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇక్కడ నుండి చూద్దాం. 41, the newest crust formed on the earth is at. The newest crust formed on the earth is at mid ocean ridges. Mid ocean ridges. Maximum video length అయినా కూడా చూడండి, ఓకేనా. Black soils are not found in these districts of Andhra Pradesh. Black soils అనేవి ఏ డిస్ట్రిక్ట్స్లో మనకు కనిపించవంటే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే విజయనగరం, శ్రీకాకుళం అండ్ విశాఖపట్నంలో బ్లాక్ సాయిల్స్ అనేవి మనకు అంతగా కనిపించవండి. ఎక్కడ? Vizianagaram, Srikakulam and Visakhapatnam. Next one, IPCC అనేదానికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఐపీసీసీ అనేదానికి ఫుల్ ఫామ్ ఏంటంటే inter governmental panel on climate change. IPCC అంటే ఏంటంటే inter governmental panel on climate change. Next one, in this year the parliament made the forest rights act for ensuring the livelihood of tribals. So tribals కోసం పార్లమెంటు వాళ్ళ యొక్క అటవీ అంటే ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ అనేది ఎన్ష్యూర్ చేసింది. సో వాళ్ళ యొక్క ఉండడానికి కోసం, నివాసం కల్పించడానికి. అది ఎప్పుడు అంటే మనకు 2006లో అండి, 2006లో. Next question, the world map prepared by Al Idrisi in 1154 AD did not show the details of this place. So ఈయన మనకు అల్ ఇద్రీసి ఆయన వరల్డ్ మ్యాప్లో ఈ place did not show the details of this place, ఇక్కడ ఉండే ప్లేస్ని ఆయన డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేయలేదన్నమాట. అదేంటంటే సౌత్ ఈస్ట్ ఏషియా అండి, South East Asia. Next one, identify the incorrect statement regarding angel of incidence. Sorry, angle. Identify the incorrect statement regarding angle of incidence. So ఇక్కడ ఉండే స్టేట్మెంట్స్లో రాంగ్గా ఉండేది మనము ఇవ్వాలి. సో అదేంటంటే థర్డ్ వన్ అండి. In the north the angle of incidence increases in May and June. So దీనికి ఆన్సర్ వచ్చేసి third one. Next one, the reasons of Khilafat Andolan. The reason for Khilafat Andolan, Khilafat ఆందోళన్కి కారణం ఏంటనేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో దానికి ఆన్సర్ ఏంటంటే imposition of harsh treaty on Turkish Sultan by Britain. చూడండి, imposition of harsh treaty on Turkish Sultan by Britain. Next one, rock art sites of early people are found in the districts of Kadapa, Anantapuram and Chittoor and in Andhra Pradesh respectively. So మనకు రాక్ ఆర్ట్ అంటే మనకు ఇప్పుడు గుహలు ఉన్నాయి కదా, సో రాతి గుహలు అలాంటివి అంటే రాళ్ళ మీద చిత్రాలు గీయడము, సో రాతి గుహల మీద చిత్రాలను గీయడము, అలా మనకు ఆది మానవులు ఆ ప్లేసెస్ అనేవి కనుగొన్నారు. ఆ ప్లేసెస్ ఎక్కడెక్కడ అంటే కడపలో ఎక్కడ, అనంతపురంలో ఎక్కడ, చిత్తూరులో, ఇలా వాటికి సంబంధించిన ప్లేసెస్ ఇక్కడ ఉన్నాయనేది మనం ఇక్కడ గుర్తించాలి. అంటే ఎక్కడున్నాయి? కడప చూసుకుంటే చింతకుంట, అనంతపురం చూసుకుంటే బుడగవి, అలాగే చిత్తూరు కన్నా చూసుకుంటే వెంబకండ్రిగ. సో వెంబకండ్రిగ. Next 49. So 49 question ఏంటంటే body mass index indicates. Body mass index indicates వచ్చేసి nutritional status among men and మనకు ఉమెన్ అండి. బాడీ మాస్ ఇండెక్స్ ఇండికేట్స్ వచ్చేసి nutritional status among men and women. And next 50 question, choose the incorrect pair. So మనకు వ్యాలీస్ ఇచ్చారు, అలాగే ప్రాజెక్ట్ ఇచ్చారు, ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్లేసెస్ ఇచ్చారు. సో మనకు ఆల్మోస్ట్ అప్లికేషన్ బిట్సే ఎక్కువ వచ్చాయండి. సో అప్లికేషన్ బిట్స్ చేసేటప్పుడు 1 or 2 times చూసి మనం ఆన్సర్ చేయాలండి. ఇక్కడ చూస్తే ఇన్కరెక్ట్ పెయిర్ ఇచ్చారు. సో ఆ పెయిర్ ఏంటనేది మనం ఇక్కడ చూద్దాము. గాంధీ సాగర్ ప్రాజెక్ట్ గుజరాత్ అనేది ఇచ్చారు. సో ఇది రాంగ్ కాబట్టి దామోదర్ వ్యాలీ ప్రాజెక్ట్ వచ్చేసి మనకు వెస్ట్ బెంగాల్లో ఉంది. భాక్రా నంగల్ ప్రాజెక్టు హిమాచల్ ప్రదేశ్, మరి హిరాకుడ్ ప్రాజెక్ట్ వచ్చేసి ఒడిశా. డిఫరెంట్గా ఉండేది ఏంటి ఇక్కడ ఇన్కరెక్ట్గా అంటే గాంధీ సాగర్ ప్రాజెక్ట్ అనేది గుజరాత్. సో మన ఈ గాంధీ సాగర్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందంటే మనకు మధ్యప్రదేశ్లో అయితే ఉంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి this is a limitation in organised sector. This is a limitation in organised sector అదేంటంటే slow expansion of employment opportunities. So చూడండి, this is a limitation in organised sector ఏంటంటే slow expansion of employment opportunities. And next 52 క్వశ్చన్కు చూసుకుంటే the facility can't be availed under APS Aadhaar enabled payment system వచ్చేసి గెటింగ్ ఏ చెక్ బుక్ అండి, getting a cheque book. So next question వచ్చేసి besides RBI identify the organisation the facilities formal credit organisation in rural India అనేసి ఇచ్చారండి. So besides RBI identify the organisation that మనకు facilities formal credit organisation in rural India అంటే మనకు నాబార్డ్ వస్తుందండి, NABARD, NABARD. Next one, according to 2011 census in India the population density per square kilometre in Bihar and Arunachal Pradesh respectively.
సో క్వశ్చన్స్ ఇక్కడ సేమ్ ఒకేలానే ఉన్నాయి చూడండి. ఇక్కడ డెన్సిటీ మనకు చూసుకుంటే 2011 ప్రకారం సెన్సస్ కన్నా చూసుకుంటే 1 square kilometre in Bihar and Arunachal Pradesh కన్నా చూసుకుంటే 1106 persons, 17 persons. బీహార్లో చూసుకుంటే 1106, అరుణాచల్ ప్రదేశ్ చూసుకుంటే 17 పర్సన్స్ ఉన్నారండి వ్యక్తులు అంతే. Next one, mushroom rock and inselberg are of the result of this erosion process. Mushroom rock పుట్టగొడుగుల యొక్క సో రాక్ అనేది ఉంటుంది కదా, so inselberg are of the result of this erosion process అనేది మనం చెప్పాలి ఇక్కడ. సో అదేంటంటే work of wind, work of wind. Next one, according to the report of the National Commission of Rural Labour 1919, this is a reason for seasonal migration అండి. So according to the report కన్నా చూసుకుంటే National Commission of Rural Labour అంటే మనకు 1990లో కార్మికులు ఉంటారు కదా, so this is a reason for seasonal migration. Season మారుతూ ఉన్నప్పుడు మైగ్రేషన్ పీపుల్స్ కూడా ఉంటారు కదా, సో అది ఎలా అంటే అన్ఈవెన్ డెవలప్మెంట్ ఉన్నప్పుడు అలా మైగ్రేషన్ అంటే మనకు వలసలు అనేవి వెళ్తూ ఉంటారండి, వాటిని సీజనల్ మైగ్రేషన్ అంటారు. ఎందుకంటే అన్ఈవెన్ డెవలప్మెంట్ ఉండడం వల్ల. నెక్స్ట్ వన్ చూసుకోండి, result of Great Depression of was, result of Great Depression was. ఇది మనకు 10th class, sorry ఇది మనకి ఎకనామిక్స్ సంబంధించిందండి. Result of Great Depression was వచ్చేసి decline in demand and fall in prices, decline in demand and fall in prices. Next one, the highest water falls in the world. So అందరికీ తెలుసు కదా, Venezuela Angel Falls, water falls ఉంటాయి కదా. సో హయ్యెస్ట్ వాటర్ ఫాల్స్ ప్రపంచంలోనే ఎక్కువగా హయ్యెస్ట్ వాటర్ ఫాల్స్ ఏంటంటే వెనిజులాలోని ఏంజల్ ఫాల్స్ అండి. Next one, division of powers within the government between the legislature, the executive and the judiciary was proposed in this book. Division of powers with the government between the legislature, executive and the judiciary was proposed in these books. ఎక్కడ అంటే the spirit of లాస్లో అండి, the spirit of laws. Next bit, this element is not adapted by makers of draft constitution of India. This element is not adapted by makers of draft మన కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా. ఏది ఏంటంటే డ్యువల్ సిటిజన్షిప్, డ్యువల్ సిటిజన్షిప్. కంటెంట్కి సంబంధించిన క్వశ్చన్స్ కంప్లీట్గా మనకి 80 వరకు అయితే ఉంటాయండి. సో నెక్స్ట్ చూడండి, the precious principle of equality requires the abolition of private property and common enjoyment of the land and its fruits. This is the argument of. Question చూడండి, the precious principle of equality requires the abolition of private property and common enjoyment of the land and its fruits. This is the argument of Bobby F. So sometimes pronunciation అది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. Next one, of the following this is not specialized agency of United Nations. One of the following this is not specialized agency of United Nations అంటే intergovernmental panel on climate changes. Intergovernmental panel and climate changes. Next one, Harry Truman supported the anti communist forces in the countries 947. చూడండి, so Harry Truman supported the anti communist forces in these countries in 1947. Turkey and Greece. Turkey and Greece. Next one, the PV Narasimha Rao government at the center enacted these amendments to the constitution for providing constitutional status to local self governments. 73rd and 74th అండి. అమెండ్మెంట్స్ ఏది మనకి ఇక్కడ అంటే 73 and 74. Next question, this is not an element of 42 constitutional amendment. ఇక్కడ ఉండే స్టేట్మెంట్స్లలో this is not an element of 42 constitutional amendment అదేంటంటే making the parliament subservient to judiciary. Subservient to judiciary. Next one, the following state was created in December 1969 with the tribal regions of Khasi, Jaintia and Garo Hills in Assam. The following state was created in December 1969 with the tribal regions of Khasi, Jaintia and Garo Hills in Assam. Meghalaya. So answer వచ్చేసి Meghalaya. Next one, the follower of Jesus Christ who propagated Christianity in South India. The follower of Jesus Christ who propagated Christianity in South India. Saint Thomas. Saint Thomas. Next one, one of the following is not a function of the Legal Services Authority. One of the following is not a function of the Legal Services Authority. Supervising the internal affairs of the government అండి. ఆన్సర్ వచ్చేసి supervising the internal affairs of the government. Next question, The minimum age for contesting as a ward member of గ్రామ పంచాయతీస్. మినిమం ఏజ్ మనకి ఎంత ఉండాలంటే వార్డ్ మెంబర్గా పోటీ చేయడానికి గ్రామ పంచాయతీలో 21 ఇయర్స్ ఉండాలండి. సో 21 ఇయర్స్ అనేది ఉండాలి. Next one, this is a fundamental duty of Indian citizenship. ఇక్కడ ఉండేది ఏంటంటే ఫండమెంటల్ డ్యూటీ ఆఫ్ సిటిజన్షిప్ వచ్చేసి ఇండియన్ సిటిజన్షిప్కి developing scientific temper, developing scientific temper. Next question, choose the correct match of the following. Choose the correct match of the following వచ్చేసి భూమిక హెల్ప్ లైన్. చూడండి ఇక్కడ వారి యొక్క help line. Next question, according to the Land Ceiling Act in Andhra Pradesh which came into force in January 1975, a 5-member family can possess this act మనకు acres of irrigated land. So question చూడండి, according to the Land Ceiling Act ప్రకారము Andhra Pradesh which came into force in January 1975, 5-member family can possess this acres of irrigated land. So చూసుకుంటే ఇక్కడ 10 నుండి 27 ఎకర్స్ ఉండాలండి. Next 73 question, when workers fall ill, ill అంటే మనకు జబ్బు, ill or meet with an accident, they can get proper care and get paid for the period of illness. This comes under the following workers right. When workers fall ill, మనకు జబ్బు పడడం కానీ లేకుంటే meet with an accident purpose కానీ, they can get proper care and get paid for the period of illness. This comes under the following workers right. So వారి యొక్క వర్కర్స్ రైట్ ప్రకారము సెక్యూరిటీ ఆఫ్ వర్క్ అనేది ఇవ్వాలండి. Next one, identify the correct matching. So correct matching ఏంటంటే official ban on sati, official ban sati 1829. ఈ క్వశ్చన్ మనకు డిఎస్లో వచ్చిందండి. నేను రాసిన మొన్న లాస్ట్ రాసాను కదా 16 ఆఫ్టర్నూన్, అప్పుడు వచ్చింది ఈ క్వశ్చన్. సతీ సహగమనము వచ్చేసి ఎప్పుడు నిషేధించారు అనేసి కన్ఫ్యూజ్ అయ్యి 1829 ఒకటి, 1929 ఒకటి, ఇలా రకరకాలుగా 4 ఆప్షన్స్ ఇచ్చారు. బట్ ఆన్సర్ వచ్చేసి 1829 అండి. Next one, without personal experience the more repetition of scriptures will not remove fears, just as darkness is never dispelled by a mere painted flame. This was the statement of. So చూడండి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి Yogi Vemana. Without personal experience the more repetition of scriptures will not remove fears, just a darkness is never dispelled by a mere painted flame వచ్చేసి యోగి వేమన ఇచ్చిన స్టేట్మెంట్ అండి. Next one, during 1946 the anthropologist who studied the life style of Chenchus and Kondareddy of Andhra Pradesh. చూస్తే ఇక్కడ ఆన్సరు ఫ్యూరర్ హేమెండ్రాఫ్ అండి, Führer Haimendorf. Next one, The first women loco driver in India. The first women loco driver in India ఎవరంటే సురేఖ యాదవ్ అండి. ఉమెన్ లోకో డ్రైవర్ వచ్చేసి సురేఖ యాదవ్ గారు. Next one, factory system emerge during this decade. Factory system emerge during this decade అంటే 1750 నుండి 1850 మధ్య కాలం అండి. 79 question, the zone between Tropic of Cancer and Tropic of Capricorn is treated has the ఎలా? Tropic of Cancer and Tropic of Capricorn is treated ఎలా ఉంటుందండి మనకు? Hottest zone in the world అండి. ఇక్కడ hottest zone in the world. Next one, the Chola king Rajendra one brought the image of Bhairava from Kalingas. Answer వచ్చేసి కళింగాస్. సో ఇప్పటికే వీడియో అనేది 20 మినిట్స్ క్రాస్ అయిందండి. సో మీ రిమైనింగ్ ఉండే క్వశ్చన్స్ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మార్నింగ్ కల్లా మీకు వీడియో అనేది ఉంటుంది. సో చాలాసేపు కన్నా ఉంటే మీకు కూడా కొంచెం బోరిష్గా ఉంటుంది, అందుకనేసి ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. సో కంటెంట్ నుండి కొన్ని క్వశ్చన్స్, సైకాలజీ నుండి కొన్ని క్వశ్చన్స్ అయితే నేర్చుకున్నాం. సో I hope మీకు క్లాస్ నచ్చింది అనుకుంటున్నానండి. క్లాస్కి నచ్చితే please to like and share, subscribe to my channel.